నేటి కాలంలో ప్రజలు డిజిటల్ పేమెంట్లకు అలవాట్లు పడుతున్న నేపథ్యంలో పంచాయతీ పన్నులకు కూడా పూర్తిగా డిజిటల్ విధానంలోనే చెల్లించాలని కొమరోలు మండల అభివృద్ధి అధికారి జక్కం చిన్న చెన్నారావు ప్రజలకు సూచించారు. మార్కాపురం జిల్లాలోని కొమరోలు మండల ప్రజలకు ఆయన Uday News ద్వారా ఇంటి పన్నులపై ముఖ్యమైన సమాచారం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం ప్రజలు ఫోన్ల ద్వారా క్యూఆర్ కోడ్ ఉపయోగించి ఆర్థిక లావాదేవీలు నిర్వహిస్తున్నారని, అదే విధానాన్ని పంచాయతీ కార్యాలయాల్లోనూ అమలు చేస్తున్నామని తెలిపారు. ఇకపై ఇంటి పన్నులు చెల్లించే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా డిజిటల్ పేమెంట్లు చేయాలని, నగదు రూపంలో ఎవరికీ కూడా ఇవ్వొద్దని స్పష్టం చేశారు. అలాగే గ్రామ సచివాలయాల్లో ధృవీకరణ పత్రాల కోసం వచ్చేవారు కూడా డిజిటల్ చెల్లింపులకే ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. సచివాలయ సిబ్బంది ద్వారా స్వామిత్వ సర్వే నిర్వహించబడుతుందని, అందుకు ప్రజలంతా పూర్తి సహకారం అందించాలని ఆయన కోరారు. అలాగే ఇళ్ల వద్దకు వచ్చే చెత్త బండిలోనే చెత్త వేయాలని, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కొమరోలు పంచాయతీ పరిధిలో సచివాలయంలో పంచాయతీ అభివృద్ధి అధికారి జనార్దన్ రెడ్డి ఇంటి పన్నులు వసూలు చేస్తారని, అన్ని పంచాయతీల్లో కూడా పంచాయతీ అభివృద్ధి అధికారులు ఆన్లైన్ విధానంలోనే పన్నులు స్వీకరిస్తారని ఆయన తెలిపారు.
ఇంటి పన్ను వసూలు అనేటివి కూడా గతంలో లాగా మాన్యువల్గా కాకుండా ఇప్పుడంతా క్యూఆర్ కోడ్ డిజిటలైజేషన్ అయినందువలన ఆ వివరాలను కూడా ప్రజలకు అవగాహన కల్పించవలసిందిగా తెలిసి తెలిపి ఉన్నారు. ఎందుకంటే క్యూఆర్ కోడ్ ద్వారా మాత్రమే వాళ్ళు ఇంటి పన్నులు చెల్లించవలసి ఉంటుంది, నగదు రూపేణా చెల్లించకూడదు. ఎవరే కానీ మాన్యువల్ రిసిప్ట్ అనేది ఉపయోగించకూడదు. మన పంచాయతీ అభివృద్ధి అధికారులు ఖచ్చితంగా డిజిటల్ రిసిప్ట్ మాత్రమే ప్రజలకు ఇవ్వవలసి ఉంటుంది. డిజిటల్ రూపంలో మాత్రమే పన్నులు వసూలు చేయవలసి ఉంటుంది. అలాగే మనకు గ్రామంలో స్వామిత్వ సర్వే కూడా జరుగుతుంది. వాటికి కూడా ప్రతి ఇంటికి ఒక హక్కు కల్పించడం కోసము ఈ ఎక్కడైతే స్వామిత్వ సర్వే జరుగుతుందో ఆ గ్రామాలలో కూడా ప్రజలకు ఈ స్వామిత్వ సర్వే మీద అవగాహన కల్పించవలసిందిగా ఆదేశించున్నాము. అలాగే మనకు గ్రామంలో door to door garbage collection ఎలా జరుగుతుంది, ఆ సెగ్రిగేషన్ ప్రాసెస్ దాంట్లో మనము సిఆర్పిలను నియమించున్నాము.